Sir good morning sir.
Good morning.
మన సీఎం గారి ప్రజా దర్బార్ మీద మీ ఒపీనియన్ సార్?
ప్రజా దర్బార్ గతంలో ఉన్నది ఇప్పుడు ఉండాలి అని సీఎం గారు స్పెషల్గా దాన్ని కోరుకొని దాన్ని ప్రజావాణిగా మార్చింది. ఇప్పుడు హెక్టిక్గా వస్తున్నారు చాలా ఎక్కువ మంది, దాదాపు పంజాగుట్ట సర్కిల్ వరకు కూడా ఇలా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని 2 డేస్ నుంచి జిల్లాలకు కూడా ఎట్లా ఎక్స్టెండ్ చేయాలనేది ఆలోచన ఉంది. తర్వాత మంత్రుల పేషీల దగ్గర కూడా వాటిని నిర్వహించేదానికి ఆలోచిస్తున్నారు. ఎక్కడ జిల్లాలో అక్కడ మంత్రులు కూడా చేసేదానికి ఒక పరిస్థితి అయితే ఉంది. చాలా ఎక్కువ స్పందన ఉంది. ప్రజల యొక్క సమస్యలు ఎక్కువ పెరిగినాయి. సో ఎక్కువ ల్యాండ్స్, తర్వాత కొన్ని ప్రజలకు సంబంధించిన ఈ రేషన్ కార్డులు, ఇండ్లకు సంబంధించిన ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి జిల్లాల వారీగా కలెక్టర్ల కాడ పెట్టేదే కాకుండా మంత్రుల దగ్గర కూడా పెట్టే ఆలోచన ఆలోచిస్తున్నాం. చాలా బాగా విస్తృత స్పందన ఉంది.
అంటే ఇంకొకటి ఏంటంటే నిన్నే సీఎం గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్. తన కాన్వేని సామాన్య ప్రజలతో పాటు పబ్లిక్లోనే వెళ్ళేలా చూడాలి, ఎక్కువసేపు ఆపి సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి అన్నారు సార్. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అంటే జీరో ట్రాఫిక్ అనేది congress ముఖ్యమంత్రులు అందరూ అనుసరిస్తున్నారు. అది సిద్ధరామయ్య గారు కూడా జీరో ట్రాఫిక్ ఉన్నారు. వారు కూడా ఇక్కడి నుంచి జూబ్లీహిల్స్ నుంచి అక్కడికి పోవాల్సిన పరిస్థితుల్లో మంత్రుల మూమెంట్స్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏమో సీఎం సెక్రటరియట్ పోయేది కాదు, మంత్రులు ఎక్కడ ఉండేది కూడా తెలియదు. ఇప్పుడు సెక్రటరియట్కు 12 మంది క్యాబినెట్ అయినరు, వివిధ ప్రాంతాల నుంచి పోవడం, తర్వాత రేపు 18 మంది కూడా అవుతారు. సో అలాంటప్పుడు ప్రజలకు ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతోనే జీరో ట్రాఫిక్ సిస్టమ్ తీసుకొస్తారు. డెఫినెట్గా సహజమైన ట్రాఫిక్ పోవడం అనేది అందరికి కూడా మంచి అభిప్రాయం ఏర్పడుతుంది ముఖ్యమంత్రి గారి మీద. ఇంకోటి ఇబ్బందులు, ట్రాఫిక్ ఇబ్బందులు. ఒక్కసారి కనుక ట్రాఫిక్ జామ్ అయితే ఒక గంట గంటన్నర వరకు నరకం అనుభవిస్తున్న పరిస్థితి. కాబట్టి అదొక మంచి ఆలోచన.
సార్ మన revanth reddy గారు ప్రజా దర్బార్ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ప్రజా దర్బారు అంటే ఇప్పుడు ప్రగతి భవన, ప్రగతి భవన్ని కూల్చేయటం అనేది మంచి indication.
అవును సార్.
It's a symbolic indication where he is telling to everybody that we are open. ఆ ఓపెన్నెస్ని ఆ విధంగా వ్యక్తీకరించారు. బాగుంది, చాలా బాగుంది. మేము ఆ ప్రగతి భవన్ ఆ ప్రాంతాల్లోనే ఉంటాము. యాక్చువల్గా అక్కడ వెళ్ళే ట్రాఫిక్కి దాని అంతటికీ కూడా చాలా అబ్స్టకల్. ఒక విఐపి కానీ ఒక మినిస్టర్ కానీ వస్తున్నాడు అంటే ప్రజలందరినీ ఆపేద్దామని కాదు, ప్రజల సౌకర్యం చూస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. ఆ విధంగా చూస్తే it's a good decision.
అంటే సీఎం గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్. తన కాన్వేని ఎక్కువసేపు ఆపొద్దు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంచాలి అని ట్రాఫిక్లోనే వెళ్తానని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది సార్. దీనిపైన మీ ఒపీనియన్ సార్?
అది నాకు తెలియదు, నేను చూడలేదు, but it is an excellent. అతని సేఫ్టీ చూసుకుంటూ, అతని సెక్యూరిటీని జాగ్రత్తగా అలర్ట్ చేసుకుంటూ, if you can facilitate that, that's wonderful. Apart from that, I have a suggestion for CM. You see, అంతకుముందు ఇదే పార్క్ దగ్గర విజిబుల్ పోలీసింగ్ అని ఒకటి చేశారు. అంటే ఒక ఐదారుగురు వచ్చి అక్కడ నిలబడటం, అందరికి కనిపించేటట్టుగా పోలీసులు ఉన్నారు, ఇక్కడ సెక్యూరిటీ ఉంది అనే ఫీలింగ్ ఇచ్చారు. దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ విజిబుల్ పోలీసింగ్ కరెక్ట్ డెఫినేషన్ ఏంటంటే, మన ట్రాఫిక్ని, ఇప్పుడున్న ట్రాఫిక్ ఉంది కదా, ఆ ట్రాఫిక్లో రెడ్ లైట్లో వెళ్ళిపోవడం, నలుగురు ఎక్కడం, వీటిని కంట్రోల్ చేస్తే, కంట్రోల్ చేసినట్టు మిగతా వాళ్ళకి కనిపిస్తే that will get a good name for him. That's what I feel.
అంత ఐడియా లేదు నాకు. కానీ ఓకే.
మంచి ఒపీనియన్ అనుకుంటున్నాను.
మంచి ఒపీనియన్.
యాక్చువల్గా ఫ్రీ ఆర్టీసీ, గ్యాస్ సిలిండర్స్ ఇవన్నీ gimmicks. I don't think it is required really. ఈ రోజున నార్మల్ సాధారణ వ్యక్తికి కూడా గ్యాస్ సిలిండర్ 1100, 900 కొనుక్కునే శక్తి ఉంది చాలామందికి. ఎందుకంటే 1.5 మంత్, 1 మంత్లో ఒక్క సిలిండర్ అవుతుంది. అది కాదు చేయాల్సింది, మిగతా యాక్టివిటీస్ పెంచితే బాగుంటుంది. సిటీ బస్ కూడా అంతే, ఏదో ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్కి ఇవ్వచ్చు కానీ అందరికి ఇవ్వాల్సిన పని లేదు. Okay, all the best.
Thank you sir. Thank you sir. Thank you. Revanth Reddy గారి ప్రజా దర్బార్ మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
రీసెంట్గా Talangana ముఖ్యమంత్రి అయిన revanth reddy గారు ప్రగతి భవన్ని ప్రజలను అలో చేస్తూ ప్రజా దర్బార్గా అనౌన్స్ చేశారు. దాన్ని ప్రజావాణిగా కూడా మార్చారు. దానిపైన నా ఒపీనియన్ అంటే, ప్రజలని సెంటర్ చేస్తూ గవర్నమెంట్ ఏ డిసిజన్ తీసుకున్నా అది చాలా గొప్ప మంచి పనే. సో ప్రజల గ్రీవెన్సెస్ వింటూ, వాళ్ళ ప్రాబ్లమ్స్ వింటూ వాటిని సాల్వ్ చేస్తామని గవర్నమెంట్ చెప్తుంది అని అంటే that is a very good decision by the government, నా ఉద్దేశం అదైతే.
అండ్ ఇంకొకటి ఏంటంటే నిన్నే సీఎం గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందన్న, తన కాన్వేని సామాన్య ప్రజలతో పాటు పబ్లిక్లోనే వెళ్ళాలి అండ్ సపరేట్గా ఎక్కువ నా కోసం గంటల గంటల ట్రాఫిక్ ప్రజలను ఇబ్బంది పెట్టద్దని చెప్పేసి నేను అధికారులకి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనిపై మీ ఒపీనియన్ ఏంటన్నా?
సీఎం గారి కాన్వాయ్ని వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ ఆపకూడదు అనేది it's a good decision. కానీ ఇది చాలా బ్రాడ్గా చూడాల్సిన అవసరం ఉంది మనకు. ఫస్ట్ ట్రాఫిక్ అవుతుంది అని అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ యూజ్ చేయకపోవడం కావచ్చు, ప్రైవేట్ వెహికల్స్ బయటికి తీసుకురావడం. వీటిని కాంప్రహెన్సివ్గా ట్యాకిల్ చేస్తూ కాన్వాయ్ ఆటోమేటిక్గా అసలు ట్రాఫిక్ ఉండదు. మన హైదరాబాద్లో ట్రాఫిక్ కంజెషన్ తగ్గిస్తే సీఎం కాన్వాయ్ గారైనా, సీఎం గారి కాన్వాయ్ అయినా కానీ, ఏ మంచి గొప్ప లీడర్ కాన్వాయ్ అయినా చాలా ఈజీగా పోతుంది. సో ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ని ఫస్ట్ మనం తగ్గించాలి అండ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని పెంచాలి. అండ్ సెక్యూరిటీ ఇష్యూస్ కూడా is important. మన సీఎం గారికి మనం సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేస్తూ అది కూడా చూసుకుంటూ ట్రాఫిక్ని చూసుకున్నట్టయితే బాగుంటుందని చెప్పేసి నా ఫీలింగ్ అండి.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.
మన revanth reddy గారు పెట్టిన ప్రజా దర్బార్ మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
ప్రజా దర్బార్ ప్రోగ్రాం మంచిగానే ఉంది. కాకపోతే ఒక చిన్న సమస్య గురించి సీఎంకు చెప్పుకోవడానికి పరిస్థితి వస్తుందని మేము అనుకోలేదు. ఎందుకంటే లోకల్లో ఎమ్మెల్యేలు ఉంటారు, అక్కడ సర్పంచ్లు ఉంటారు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఉంటారు. వాళ్ళందరూ ఉన్నాక కూడా సీఎంకు చెప్పేదాకా వచ్చిందంటే నాకు అర్థం కావట్లేదు. ప్రజా దర్బార్ని ప్రజావాణి చేసిండు, బాగుంటుంది. కానీ లోకల్ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు అక్కడ ఉన్న వాళ్ళు ఈ వాళ్ళు ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి వచ్చిన వాళ్ళకు సీఎం దాకా రావాలా, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఉంటారు కదా. దీని సీఎం క్యాంపస్కి కాకుండా లోకల్ ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా ప్రజా దర్బార్ని నిర్వహిస్తే బాగుంటుంది. సర్పంచులు కానీ ఎమ్మెల్యేలు కానీ లోకల్ ఉన్న వాళ్ళు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మహబూబ్ నగర్ నారాయణపేట డిస్టిక్ ఉంటుంది, అది ఎంతో దూరం. ఆ నుంచి సీఎంకి చెప్పేదాకా రావాలి వాళ్ళు. ఆ లోకల్ ఎమ్మెల్యే ఉంటారు కదా, వాళ్ళు కూడా ప్రజావాణి చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
అండ్ అలాగే ఏంటంటే నిన్న సీఎం గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందన్న, తన కాన్వాయ్ని సామాన్య ప్రజలతో పాటు ట్రాఫిక్లోనే ఉంచాలి, ఎక్కువసేపు నా కోసం ఎవరు ఆపొద్దని చెప్పేసి అన్నాడు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
మంచి విషయమే అది. తన గురించి కూడా వేరే వాళ్ళకి ఇబ్బంది కాకుండా కాన్వాయ్ అనేది బాగుంటుంది. కానీ సీఎం అంత సేపు టైం వేస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా బిజీ పర్సన్స్ ఆయన మొత్తం రాష్ట్రాన్ని మొత్తం చూసుకోవాలి. కానీ మంచిగా ఓపెన్ మంచి విషయమే అది, దాన్ని స్వాగతిస్తాం మేము.
అన్న మీరైతే ప్రజావాణికి వెళ్ళారా సీఎం గారు పెట్టాక?
మేము వెళ్ళినామండి ప్రజావాణి గురించి అని వెళ్ళినా సార్ సీఎం సంఘం వెళ్ళినాం. ఇక్కడ జిహెచ్ఎంసీలోనే మేము అవుట్సోర్సింగ్లో డ్యూటీలు చేస్తుంటారు చాలామంది, ఒక 28,000 దాకా చేస్తారు టోటల్ గ్రేటర్ హైదరాబాద్లో. ఇక్కడ వచ్చేసి ఏంటంటే గతంలో కేసీఆర్ గారు కేసీఆర్ గవర్నమెంట్ ఫామ్ కాకముందుకు పర్మనెంట్ చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు, చేస్తా చేస్తా అని చేయలేదు. కాకపోతే ఇప్పుడు తెలంగాణలో congress గవర్నమెంట్ వచ్చింది కనుక చేసే నమ్మకంతో మేము ప్రజావాణికి ఒక 50 నుంచి 60 మెంబర్స్ వెళ్ళినాము. మాకు జీతం వచ్చేసి 17,500, పిఎఫ్ఎస్ఏ కట్టే 14,500 వస్తున్నాయి. దాంట్లో మా ఇండ్ల కిరాయిలు, బస్ కిరాయిలు, మా పిల్లల స్కూల్ ఫీజులు, ఇవన్నీ మా నిత్యావసర సరుకులు పోగా మాకు తిరిగి తిప్పి కొడితే ఒక 2,000 3,000 మాకు మిలగట్లేదు. దీనిపైన సీఎం గారు స్పందించి మాకు జిహెచ్ఎంసీ కార్మికులకు ఎన్ఎంఆర్ కిందనే తీసుకున్న వాళ్ళని పర్మనెంట్ అయినా చేస్తే బాగుంటుంది, లేదు అంటే వాళ్ళకి తగిన వేతనం ఇస్తే, పనికి తగిన వేతనం ఇస్తే కూడా బాగుంటుందని సీఎం గారి మీద ఈసారి జిహెచ్ఎంసీ కార్మికులు చాలా నమ్మకంతో ఉన్నారు. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో టోటల్ తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయింది, కానీ హైదరాబాద్లో మాత్రం బీఆర్ఎస్ గెలిచింది. అంటే అర్థం చేసుకొని కాంగ్రెస్కు కొంతగా వ్యతిరేకంగా ఉంది కనుక జిహెచ్ఎంసీ కార్మికులను క్యాచ్ చేసుకుంటే revanth reddy గారికి బాగుంటుంది మా ఉద్దేశం. ఈ జిహెచ్ఎంసీ కార్మికులు న్యాయం చేయడం ఒక డిమాండ్ అన్న. మరి మళ్ళీ కూడా ఒకసారి పోయినాం, మొన్న మేము కలవలేదు, మళ్ళీ నెక్స్ట్ టైం పోవాలని ప్లాన్ చేసుకుంటున్నాం. అందరం కలిసి సీఎం గారు మెమోరాండం ఇస్తా ఉన్నాం.
ఎర్రగడ్డ ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్తున్నాం.
ఏమనిపిస్తుంది మీకు ఫ్రీ బస్ పట్ల?
మంచిగానే అనిపిస్తుంది, పోతున్నాం వస్తున్నాం.
పోతున్నా వస్తున్నారా?
ఆధార్ కార్డు మంచిగానే ఉంటూ ఎక్కుతున్నాను.
కూర్చోవడానికి సీట్లు ఉన్నాయా మీకు?
అవును, ఓసారి దొరుకుతున్నా, ఓసారి దొరుకుతలేదు.
అమ్మా, మీకు ఇప్పుడు నేను ఏమనిపిస్తుంది ఫ్రీ బస్ పట్ల?
యాక్చువల్‌గా ఫ్రీ పెట్టేది లేకుండా హాఫ్ 30 రూపీస్ ఉందనుకోండి, 15 రూపీస్ పెట్టేది ఉండే అని మా అభిప్రాయం అంతే. ఫ్రీ ఎందుకండి మాకు? ఫ్రీ అసలు అవసరం లేదు. హాఫ్ టికెట్ పెట్టిండే, ఎందుకంటే ఛార్జీలు ఎక్కువున్నాయి గనుక ఇప్పుడు ప్రతి ఒక్కరికి హాఫ్ పెట్టింటే చాలా సంతోషం ఉండేది. ఎందుకంటే ఆటో వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి చాలా నష్టం అవుతుంది ఇప్పుడు. ఆల్మోస్ట్ ఒక అతను చనిపోయాడు కూడా విలేజ్‌లో.
అయ్యో, ఎలా క్రౌడ్ ఎలా ఉందమ్మా బస్సులో?
క్రౌడ్ అయితే చాలా ఉంది. మాకైతే సీటే దొరకట్లేదు. మరి ఎందుకు పోతున్నారో, దేనికోసం పోతున్నారో తెలీదు కానీ మా వాళ్ళే కానీ చాలా మంది ఎక్కుతున్నారు.
ఎక్కడి నుంచి
ఎందుకు వెళ్తున్నారో తెలీదు. డైలీ మాకు సీట్ దొరుకుతది. మాక్సిమం దొరుకుతది. ఒకరోజు కాకపోయినా ఇంకో రోజు దొరుకుతది. కానీ ఈ రోజైతే దొరకలేదు.
మీరైతే కొన్ని మార్పులు కోరుకుంటున్నారు ఈ ఫ్రీ బస్సులో?
ఏంటండి?
మీరైతే కొన్ని మార్పులు ఏమైనా కోరుకుంటున్నారా? కొంచెం టికెట్ ప్రైస్ తగ్గించమని అట్లా,
మార్పులా? ఆ! ఖచ్చితంగా ఈ ఫ్రీ తీసేసేసి హాఫ్ రేట్ పెడితే చాలా బెటర్. మేము పే చేస్తాం, వస్తాం, ప్రయాణిస్తాం.
మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని మీ పేరు.
ఆ! అలా క్యాబ్ వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఇలా మాక్సిమం హాఫ్ పెట్టుంటే బావుండేది. 10 రూపీస్ టికెట్ పెట్టున్నా, 15 రూపీస్ టికెట్ పెట్టున్నా బావుండేది. ఇప్పుడు మేము అక్కడ నుండి ఇక్కడికి రావాలంటే మేము 30 రూపీస్ పే చేయాలి డైలీ. ఇప్పుడు ఫ్రీ పెట్టడం వల్ల మేము జాబులు చేసుకుంటున్నాం. మేము పే చేయగలుగుతాం. కాకపోతే అంత పే చేయలేము. హాఫ్ రేట్ పే చేయగలుగుతాం. గవర్నమెంట్ డ్యూటీలు చేసుకుంటూ ఫ్రీగా పోవాలంటే మాకేం ఇష్టం లేదు. అంతేనండి.
Okay, thank you. అమ్మా, ఎక్కడికి వెళ్తున్నారమ్మా మీరు?
మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నామన్నా.
ఎక్కడి వరకు వెళ్తారు?
మేము మెహదీపట్నం వరకు వెళ్ళాలనుకుంటున్నాము.
ఓకే.
కాకపోతే జనాలు బాగా ఎక్కువ ఉన్నారు. చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సీట్లేం దొరకట్లేదు. ఇక ఏం చేయాలో కింద మీద పడినట్టుగా ఉంది. ఫ్రీ అనేసి బాగా ఎక్కుతున్నారు కదా! ఇక అప్పుడు ఏం చేయాలో అర్థం దానికన్నా బెటర్ ఇక ఆటోకో లేదంటే బండో అట్లా వెళ్ళడం బావుంటది అనుకుంటున్నాము.
ఫ్రీ బస్ కాకుండా ఏమన్నా టికెట్ ప్రైస్లో కొంచెం రేటు తగ్గించి జనం కంట్రోల్ చేసి అలా ఏం చేస్తే మీకు ఏమైనా బెటర్ అనిపిస్తుందా?
ఆ! అట్లా ఆ! రేట్ తగ్గించి టికెట్ మీద రేట్ తగ్గించి పెడితే బెటర్, సీట్లన్నా దొరుకుతాయి గదా! మరీ ఇట్లా అయితే ఒక పక్క ఒరిగిపోతుంది బండి అస్సలు. చాలా జనాలైతే ఒకరి మీద ఒకరు ఏదైనా బ్యాగ్ ఉన్నా గూడా పట్టుకోవడానికి రావట్లేదు. కష్టమే అనిపిస్తుంది.
దూరం ప్రయాణం చేసే వాళ్ళకి బాగా కష్టం కదా ఫ్రీ అంటే.
కష్టంగా. దూరం ఎళ్ళాలంటే చాలా కష్టం. ఇక్కడిక్కడ సిటీలో అయితే బెటరే. చాలా దూరం పోవాలంటే కష్టం కదన్న. పిల్లలతోనే ఎళ్ళాలన్నా, ఏమైనా లగేజ్ తీసుకెళ్ళాలన్నా చాలా ఇబ్బందయితుంది.
అమ్మా, మీరు పెద్ద దర్బార్కి ఏమైనా వెళ్ళారా ఈ మధ్యన?
ఎళ్ళలేదు. ఎళ్ళాలనుకుంటున్నాం కానీ ఇంత ఇబ్బందుంటే ఎట్లా ఎళ్తామన్నా? ఇగ అందుకని కొంచెం ఈ టికెట్ బెటరే. అందుకని బస్సు ఎంత పడతదో అంత మట్టుకే ఎక్కించుకొని ఎక్కడి దాకా ఎళ్తారో అట్లా బెటర్ కదా!
ఎంత దూరం వెళ్ళినా గొడవ ఉండదు.
గొడవ ఉండదు. చాలా దూరం ప్రయాణాలు చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది. పిల్లలతోన, లగేజ్‌తోన పోవాలంటే చాలా కష్టం. అందుకని ఫస్ట్ ఎక్కేటప్పుడే చెప్పాలి. ఇంతమంది అయితేనే ఓకే ఎక్కకండి, సీట్లు లేవు ఖాళీగా కింద మీద పడుతున్నారని ముందే చెప్పేసేయాలి. అట్లా. ఇగ వాళ్ళిష్టమే ఎక్కడనని వదిలేస్తే ఎవరు అందరు మనమే నష్టపోతాం. అది చెప్తున్నా, మా ఉద్దేశ్యం అయితే అది.
Okay, thank you.
Okay.
అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు?
దర్గా నుంచి.
ఓకే, ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడ ఇక్కడ సెక్పేట దగ్గర నేను పనికి వస్తాను.
ఓకే,
బస్ ఫ్రీ ఉంది కదా, రానికే పోనీకే చాలా సవలత్ అయిపోయింది మాకు. టెన్షన్ లేదు. మంచిగా ఎక్కడైతే అక్కడ డ్రాప్ చేస్తున్నారు. బాగానే ఉంది. కేసీఆర్ వచ్చినప్పుడు అంత కొంచెం మామూలుగా ఉండే. ఇప్పుడు congress వచ్చింది కదా, ఆడోళ్ళకి సెప్ట్ అయింది.
జనం ఎలా ఉంటున్నారమ్మా? ఎక్కువ ఉంటున్నారా తక్కువ ఉంటున్నారా?
తక్కువ ఉన్నారండి, అంత లేదు. నార్మల్గా ఆడోళ్ళకైతే అసలు అడగతలేరు వాళ్ళు. ఎక్కడైతే అక్కడ ఆపేస్తున్నారు. ఒకరొకరు కొంతమంది తీసుకెళ్తున్నారు, ఆపకుండా తీసుకెళ్తున్నారు. కొంతమంది చెప్తే ఆపేస్తున్నారు. అట్లా కొద్దో నడుస్తుంది. ఇప్పుడు కొన్ని రోజులైతే మరి వాళ్ళకు కూడా అర్థమైపోతుంది ఎక్కడ ఆపేది అక్కడ అని. బస్ స్టాప్ చూస్తలేరు, అలా తీసుకెళ్తున్నారు అంతే. ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
మీరు ప్రజా దర్బార్కి ఏమైనా వెళ్ళారా ఈ మధ్యన? ప్రజా దర్బార్
వెళ్ళలేనండి, వెళ్ళలేను. ఎందుకంటే వెళ్ళాలి అనుకున్నాము కానీ వెళ్ళలేము, వెళ్దాలే.
అదే వారానికి 2 రోజులు పెట్టారు కదా, ఇప్పుడు దాని గురించి ఏమైనా మీరు?
పెట్టారు. ఏమంటే ఇప్పుడు వారంకి 2 రోజులు పెట్టారు, కానీ ఇప్పుడు కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాము. అంటే మేము చాలామంది ఆడోళ్ళు ఉన్నాం ఇక్కడ.
ఓకే ఓకే,
మాకు ఏంటంటే మేము ఉన్న జాగాల బస్ స్టాప్ లేదు, ఒకటి మెయిన్ పాయింట్. దర్గా చౌరస్తా దగ్గర వచ్చి ఎక్కాలి మాకు. రాయదుర్గ దగ్గర ఉంది కానీ ఇంకా కొంచెం ముందుకు లేదు మాకు. అది ఒకటే ఇబ్బంది, ఇంకా ఏం లేదు. ఎక్కడైతే అక్కడ బాగానే ఆపుతున్నారు, అట్లా నో ప్రాబ్లం
మీరు బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారమ్మా?
కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము చాలామంది ఆడోళ్ళు అక్కడ పనికెళ్ళి పొద్దున వెళ్ళాలి ఎక్కాలే కదా మాకు. అయితే మేము అక్కడ నుంచి ఇక్కడ నడుచుకొని రావడానికి మాకు టైం అయిపోతుంది. అందుకనే మాకు ఆడ బస్ స్టాప్ ఉండాలని చూస్తున్నాము. కానీ అక్కడ మాకు ఆపకుండా మొత్తము పోలీస్ స్టేషన్ దగ్గర ఆపేస్తున్నారు, అక్కడ ఆపేస్తున్నారు. మేము దిగిన చోటుకి ఆపేస్తలేరు. కొంతమంది ఆపుతున్నారు, కొంతమంది ఆపకుండా తీసుకెళ్తున్నారు.
ఈ సమస్య మీద మీరు అందరూ కలిసి ప్రజా దర్బార్కి వెళ్దాం అనుకుంటున్నారా?
వెళ్దాం అనుకుంటున్నాము. అదే ఈ ఫస్ట్ తారీఖుకి అందరు వెళ్దాం అంటున్నాము. కొంతమంది ఆధార్ కార్డు మేము ఫోన్లో చూపెట్టినా వద్దులే మొత్తం చూపెట్టాలి అంటున్నారు. కొంతమంది ఒర్లుతున్నారు, అట్లా ఉంది.
ఓకే,
ఇప్పుడు ఫస్ట్ నుంచి తెలుస్తుంది ఎవరు ఎట్లా ఉన్నారు అని ఫస్ట్ నుంచి తెలుస్తుంది. అందుకనే మేము అందరు కోరుకుంటున్నాంకి మేము మా కాడ బస్ స్టాప్ కావాలని. ఇప్పుడు ఫస్ట్ నుంచి మేము వెళ్ళి అందరూ ధర్నా చేస్తామని అనుకుంటున్నాము.
Thank you
government bus Golconda से डालो, बंजारी दरवाजे से, वहाँ से प्राइवेट बस है, गवर्नमेंट बस डालो फ्री की।
అన్న. మీ పేరన్నా?
రవినాయక్.
అన్న చూస్తున్నారుగా ఇప్పుడు మన revanth reddy గారు లేడీస్ అందరికీ ఫ్రీ బస్ అని చెప్పి అనౌన్స్ చేశారు. దీని మీద మీ ఒపీనియన్ ఏం చెప్తారన్న?
ఫ్రీ బస్ అంటే మాకు అంత ఏ ఖరాబ్ అవుతలేవు. లేడీస్ మాత్రం అందరికీ ఫ్రీ చేచ్చారు, మాకు మాత్రం రోజు లాసు. అది
ఇన్నాళ్ళు ఎంత సంపాదించేవారన్నా రోజుకి, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారన్న?
రోజు అంటే 1000 రూపాయలు వస్తుంది, ఇప్పుడు 300 400 చేస్తున్నాం అంతే. ఇంకా ఏం లేవు. మన మొత్తం నష్టమే. మా ఆటో కూడా, మా కూడా భార్య పిల్లలు అందరూ ఉన్నారు, అది కూడా నష్టమే. అది కూడా అది
మీరు ఏమైనా డిమాండ్ చేస్తున్నారన్నా?
మన అందరూ ఆటో వాళ్ళు మొత్తం డిమాండ్ అన్నీ చేసుకోవాలి. అందరు కలిసి మొత్తం ఇన్ని ఆటో డ్రైవర్ అందరు కలిసి పోరాడాలి అంతే.
ఓకే అన్న, thank you అన్న.